శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై పదహారవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలను అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు పని ఒత్తిడి నుండి మీరైతే బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఆఫీసులో సహ ఉద్యోగుల యొక్క సహాయం తప్పకుండా పొందే అవకాశం అయితే కనిపిస్తోంది. మీరు చేసే పనులు వేగవంతం కావడం కోసం మీ తోటి ఉద్యోగస్తులు మీకు హెల్ప్ చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వారు మాత్రం మీ డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. డబ్బుల విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా ఇది. ధన ఆదాయం మీకు ఈ సమయంలో పెరగబోతోంది. ఇక ఇంట్లో కుటుంబ సభ్యులు, మీ సన్నిహితులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు ప్రవర్తించే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వారి యొక్క ప్రయాణాలు అయితే వాయిదా పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడే ప్రయత్నం చేయాలి. కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా నూతన విజయాలను మీరు సాధించబోతూ ఉన్నారు. అలాగే మీకు జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున అంతగా గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన పని కూడా లేనే లేదు. ఇక రుణ బాధల నుండి బయటపడేందుకు మీకు ఆర్థిక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక పెండింగ్ పడినటువంటి పనులు అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. కుంభరాశి వ్యక్తులకు భవిష్యత్తు గురించి మీరు కష్టపడి పని చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి బాగా తపన పడతారు. ఇక అదే విధంగా డబ్బులను మీరు సేవింగ్స్ చేసే పనులు సఫలం అవుతాయి. ఏమైనా విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక మీకు సమయం ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. కుంభరాశి వ్యక్తులకు ఆదాయపరమైనటువంటి మార్గాలు పెరగబోతూ ఉన్నాయి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టే ఆలోచనలు రేపటి రోజున ఫలించబోతూ ఉన్నాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. శుభకార్యాలు చేయడానికి ఆలోచన చేస్తారు. జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం, గణేశుడిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.